హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్, బహ్రెయిన్. సో గైస్, బహ్రెయిన్ బహ్రెయిన్లో జనసేన విజయకేతనం ప్రోగ్రాం జరుపుతున్నాం. సో బహ్రెయిన్లో ఉన్న పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన ఫ్యాన్స్, జనసేన వీర మహిళలు, బహ్రెయిన్లో ఉన్న ప్రతి ఒక్కరు ఎవరైనా సరే అభిమానిగా ఉండేవాళ్ళు, సపోర్ట్ చేసిన వాళ్ళు, ప్రాంతాలు తేడా లేదు, రాష్ట్రాలు తేడా లేదు, మన తెలుగు వాళ్ళు ఎవరైనా సరే హాజరు కావచ్చు. మన ప్రోగ్రామ్ హాలు వచ్చి అదలియాలో బన్ సాంగ్ థాయ్ రెస్టారెంట్ పేరు వచ్చి, మన రెస్టారెంట్ పేరు పెద్ద big hall. So bun song Thai restaurant, దాంట్లో మేము బుక్ చేసాం. సో ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు లొకేషన్ అయి పెడతాను. నా నెంబర్ అయితే మీరు సేవ్ చేసుకోండి, double three one zero one three nine seven, సరేనా? సో ఇప్పుడు ఏంటంటే మ్యాటరు, జనసేన ఇరవై మూడు సీట్లకు పోటీ చేసింది. ఇరవై మూడు సీట్లు ఇరవై మూడు సీట్లు గెలిచారు. ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు, ఈ రెండు ఎంపీ సీట్లు. దెబ్బ కొట్టేశాడు మనోడు. అంతా ఇంత కాదు, కోట కుంభస్థలాన్ని అంటే నరకంలో పడిపోయింది. సో గైస్, మన బహ్రెయిన్లో జనసేన విజయకేతనం విజయకేతనం ప్రోగ్రాం జరుపుతున్నాం. మీ పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగా ఫ్యామిలీ అభిమానులు, సరేనా? సో ఎవరైనా సరే వచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి సో నా నెంబర్కి మెసేజ్ పెట్టండి. టైమింగ్ వచ్చి పద్నాలుగో తేదీ మార్నింగ్ పది నుంచి వన్ థర్టీ వరకు. సో రెడ్డి ప్రసాద్ తెలుగువారి రెస్టారెంట్, శాంటి క్యూజిన్ రెస్టారెంట్ నుంచి మీకు ఫుడ్ సప్లై వస్తుంది. సో అక్కడ మనకు ప్రోగ్రామ్ అయిపోతానే వన్ థర్టీ నుంచి భోజనాలు ఏర్పాటు ఉంటుంది. So bagara rice combination chicken fry, దాని తర్వాత వంకాయ కర్రీ, గుత్తొంకాయ కర్రీ, నెక్స్ట్ వచ్చి పెరుగు చట్నీ, సో ఒక స్వీటు, ఇవన్నీ మేము ఏర్పాట్లు చేసినాం. ఐదు వందల మందికి ఎస్టిమేషన్ చేసినాం. సో హ్యాపీగా వచ్చి మన ప్రోగ్రామ్ని, మన జనసేన విజయకేతనం ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేసి మీరు హ్యాపీగా తినేసి హ్యాపీగా వన్ థర్టీ తర్వాత ఎవరి ఎవరి పాటికి వాళ్ళు పోవచ్చు. సో మర్చిపోవద్దు, శుక్రవారం లొకేషన్ వచ్చి బన్ సాంగ్ థాయ్ రెస్టారెంట్ పేరు వచ్చి ఆ హాల్లో మేము బుక్ చేసినాం. సో మన బహ్రెయిన్లో ఎవరైనా సరే మన మన పవన్ కళ్యాణ్ అభిమానులు, వీర మహిళలు ఎవరైనా హాజరు కావచ్చు. సో వచ్చే వాళ్ళు ఒక మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ పెడతాను. మర్చిపోవద్దు, మార్నింగ్ శుక్రవారం, ఈ శుక్రవారం మార్నింగ్ పది గంటల నుంచి వన్ థర్టీ వరకు ఉంటుంది. సో మన ప్రోగ్రామ్ని పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మన ప్రోగ్రామ్ని సక్సెస్ చేసి విజయకేతనం భారీఫుల్గా చేయాలని చెప్పి కోరుకుంటూ ఇట్లు మీరు రెడ్డి ప్రసాద్, బహ్రెయిన్. నెంబర్ వచ్చి double three one zero one three nine seven. So timing వచ్చి పది నుంచి ఈ శుక్రవారం పద్నాలుగో తేదీ పది నుంచి వన్ థర్టీ వరకు ప్రోగ్రాం ఉంటుంది. దాని తర్వాత భోజనం తినేసి హ్యాపీగా ఎవరి పాటుకు వాళ్ళు ఇంటికి పోవచ్చు. Okay, thank you guys and meet you పద్నాలుగో తేదీ బన్ సాంగ్ థాయ్ రెస్టారెంట్లో Adliya. Thank you so much, all is welcome.